Audio Jungle.
ఇంతకుముందే చీఫ్ సెక్రటరీ గారు చెప్పినారు, అపనమ్మకాలు ఎక్కువ మనకు. కొన్ని పనులు అయితాయా, ఏదైనా ముచ్చట చెప్తే ఖాయమేనంటవా, అయ్యినంటవా అని మాట్లాడతాం. ఖచ్చితంగా చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి, వాక్శుద్ధి మూడు తోడైతే 100% ఏదైనా సాధ్యమే. కానే కాదు అని చెప్పి కాడి కింద పడేసి ఎక్కడో అక్కడ పండుకున్న టైంలో తెలంగాణనే అయింది కదా. దాని తర్వాత కావాల్సినవి అన్నీ కూడా అయితేనే ఉన్నాయి. అయితే కూడా ఎవరు కూడా ఆపలేరు. ప్రజల దీవెన, ప్రజల ఆశీర్వచనం అన్న చెప్పు ఒకటే ఒక మాట చెప్తా ఉన్నా ఈ sircilla వేదిక నుంచి నేను, ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఏం చేసినా కూడా నేను ప్రారంభించినటువంటి ఈ ప్రస్థానాన్ని, kcr ప్రయాణాన్ని ఎవరు కూడా ఆపలేరు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. At whatever cost it is, at any cost. ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నాం, ఆ లక్ష్యంలో పోతున్నాం. ఫలితాలు కనపడుతున్నాయి, స్పష్టంగా కళ్ళ ముందర ఉన్నాయి. మన ముందర కాదు, యావత్ ప్రపంచం ముందర ఉన్నాయి, దేశం ముందర ఉన్నాయి, అధికారిక లెక్కల్ని. మా నిరంజన్ రెడ్డి గారు ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి. ఒకనాడు వాళ్ళ జిల్లాలో 85,000 ఎకరాలకు నీరందించేటువంటి ఆర్డిఎస్, దాని తూములు కూడా సమైక్య పాలకులు కనుసన్నల్లోనే ఆనాటి రాయలసీమ ఎమ్మెల్యేలు బాంబులు పెట్టి పలుకొడితే ఆయన ఏర్పాటు చేస్తే 2000 బహుశా 2లో అనుకుంటా, ఉద్యమం ప్రారంభమైన కొద్ది నెలలకే జోగులాంబ అమ్మవారికి దండం పెట్టి అక్కడి నుంచి జోగులాంబ అటు గద్వాల పాదయాత్ర చేసినాం. కొన్ని చోట్ల కళ్ళకు నీళ్ళు కూడా వచ్చినాయి మాకు. ఇక్కడ కాలువ దాని దుస్థితి అయ్యకు పట్టది, అవ్వకు పట్టది, తెలంగాణ కాలువ కాబట్టి. కానీ ఇదే నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సంవత్సరం పండిన పంటలో 92 లక్షల టన్నుల ధాన్యాన్ని మనం ఎఫ్సిఐకి ఇచ్చినాం భారతదేశానికి. 92 లక్షల పైచిలకే. ఇంకా ఇది స్టోరీ కాదు నేను చెప్పేది, రియల్గా జరిగింది. ఇప్పుడు కూడా మీ sircilla లో ఆ వ్యవసాయ మార్కెట్లో చూసిన నేను. మీటింగ్ మీరు ఆన్నే పెడదామనుకున్నారు, బస్తాలు ఉన్నాయి అందులో, కరెక్టే కదా? మా ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిండు, అన్న ఇంతకుముందు నేను వచ్చినామన్నా ప్రోగ్రామ్ ఏర్పాట్ల విషయంలో వచ్చినాము, అసలు ఇప్పుడు ఇంత దూరం మనం వచ్చినాము మొత్తం బస్తాలే ఉండేది, ఇలా ఎక్కడికక్కడ లారీలు బస్తాలు ఉండేని చెప్పిండు.
నేను కూడా ఈ మధ్య వరంగల్కు నేను చీఫ్ సెక్రటరీ గారికి చాలామంది అధికారులు వెళ్తే ఎక్కడ చూసినా కూడా రోడ్ల మీద అంతా ఎండపోసి బ్రహ్మాండంగా ధాన్యపు రాసులు కనపడతా ఉంది. గత 6-7 ఏళ్లలో ఒక అద్భుతం జరిగింది వ్యవసాయంలో, చాలా మంచి అద్భుతం జరిగింది. వలసపోయిన రైతులందరూ వాపసు వస్తున్నారు ఊళ్ళకు, పాత ఇండ్లు చదువుకుంటున్నారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.